ఒక కుటుంబంలో ఎంత మంది ఉన్నా చదువుకునే పిల్లలందరికీ ఈ పథకాన్ని వర్తింపజేసాం జనాభా నిర్వహణలో ఈ పథకం కీలక భూమిక పోషిస్తుంది రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మే ఈ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా అన్నదాతకు ప్రాధాన్యత ఇస్తున్నాం చెప్పినట్టుగానే అన్నదాత సుఖీభావ పథకం అమలు చేశాం ప్రతి రైతుకు ఏడాదికి కేంద్రం ఇచ్చే మొత్తంతో కలిపి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం మొట్టమొదటి మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కేంద్రం ఇచ్చే రెండు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రైతు ఖాతాల్లో వేశాం నలభై ఏడు లక్షల మంది రైతులకి మూడు వేల నూట డెబ్భై మూడు కోట్ల రూపాయలు అందించాం ఉమ్మడి రాష్ట్రంలో దీపం పథకం తెచ్చి మన ఆడబిడ్డల వంటింటి కష్టాలు తీర్చాం నేడు మళ్ళీ దీపం రెండు పథకం ద్వారా ఉచిత సిలిండర్లు ఇచ్చి భారాన్ని పూర్తిగా తగ్గించాం ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం ఏటా రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం ఇప్పటికీ రెండు కోట్ల రాయితీ సిలిండర్లు ఇచ్చాం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు శక్తి పేరుతో ఉచిత ప్రయాణాన్ని ఇస్తున్నాం పల్లె వెలుగు అల్ట్రాపల్లె వెలుగు సిటీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చు ఉచిత ప్రయాణంతో నెలకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఆడబిడ్డలకు ఆదా అవుతుంది ట్రాన్స్ జెండర్లకు ఈ సౌకర్యం కల్పిస్తున్నాం ఈ పథకం కోసం ప్రతి ఏటా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని సూపర్ సిక్స్లో చెప్పాం చెప్పినట్టుగానే తొలి సంతకంతో ఉద్యోగాలు ఇస్తున్నాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డిఎస్సి ద్వారా ఈ నెలాఖరు లోపల నియామకాలు పూర్తి చేస్తాం ప్రజలకు నాడు కునుకు లేకుండా చేసిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని రద్దు చేశాం పేద ప్రజలకు ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ తిరిగి తీసుకొచ్చాం రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లో ఐదు కోట్ల పదహారు లక్షల మందికి కేవలం ఐదు రూపాయలకి కడుపు నింపాం బీసీలను ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలు అమలు చేస్తున్నాం చేతి వృత్తులు కుల వృత్తులైన అన్ని వర్గాలకు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అండగా నిలుస్తున్నాం బీసీల రక్షణ చట్టం తీసుకుని వచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తుంది స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు గత ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గిస్తే మేము తిరిగి ముప్పై నాలుగు శాతానికి పెంచడానికి కృషి చేస్తున్నాం బీసీల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు బీసీల ఇళ్లపై మూడు కిలోవాట్ల సోలార్ రూఫ్ టాప్కి తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం ఇరవై ఐదు వేలకు పెంచాం దేవాలయ టస్టర్ బోర్డులో చోటు కల్పించాం నలభై వేల సెలూన్లకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం మేనిఫెస్టోలో చెప్పినట్టు కళ్ళు గీత కార్మికులకి పది శాతం మద్యం దుకాణాలు బార్లు కేటాయిస్తున్నాం మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇస్తున్నాం మత్స్యకారుల సేవలో పథకం ద్వారా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అందించాం చేనేత గండగా హ్యాండ్లూముకు నెలకు రెండు వందల యూనిట్లు పవర్ లూమ్కు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం చేనేత ఉత్పత్తులకు జిఎస్టి ఐదు శాతం రియంబర్స్మెంట్ ఇస్తున్నాం నేతన్న భరోసా కింద చేనేత కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేస్తున్నాం వడ్డీలకు మైనింగ్ లీజుల్లో పది శాతం కేటాయిస్తాం కురబలకు యాదవులకు సబ్సిడీలో గొర్రెలు మేకలు పశువులు అందించి ఉపాధి కల్పిస్తాం ఆర్థికంగా వెనుకబడిన ఎంబీసీలకు అన్ని వర్గాల బీసీలకు ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేసి ఆర్థికంగా పైకి తెస్తాం ఎస్సీల జీవితాల్లో వెలుగు నింపుతున్నాం గత ప్రభుత్వంలో వేధింపులకు గురైన ఎస్సీ వర్గానికి అండగా నిలిచాం వారి హక్కులు కాపాడుతూ వారి నిధులు వారికే ఖర్చు చేస్తున్నాం ఎస్సీల సంక్షేమం కోసం గత బడ్జెట్లో ఇరవై వేల రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేశాం ఎస్సీ సామాజిక వర్గాలకు వర్గాల్లో అంతరాలు తగ్గించేలా ఏ వర్గాన్ని నొప్పించకుండా ఏ ఒక్కరూ నష్టపోకుండా ఎస్సీ వర్గీకరణతో వారి దశాబ్దాల ఆకాంక్ష నెరవేర్చు